నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ సార్ ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా, బాగున్నానన్నా.
సార్, ప్రతి పేరులో బ్యాడ్ నెంబర్స్, గుడ్ నెంబర్స్ ఉంటాయని చెప్తూ ఉంటారు. అయితే బ్యాడ్ నెంబర్స్ అంటే ఎలా ఉంటాయి? అంటే ఒక బ్యాడ్ నెంబర్ ఉందనుకోండి, ప్రతి పేరు వాళ్ళకి అది ఏకీభవిస్తుందా? అలాగే గుడ్ నెంబర్స్ ఏంటి చెప్పండి.
మన చుట్టూ ఎనర్జీ ఉంటుందమ్మా. ఈ ఎనర్జీని మనము తయారు చేయలేము, చంపలేము.
Yes,
It is maybe positive energy or negative energy.
or negative energy.
So పేరులో మంచి నంబర్స్ ఉంటే పాజిటివ్ ఎనర్జీ. ఆ ప్రతి పిలుపుకి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏంజల్ నంబర్స్ అమ్మా, 111 ఏంజల్ నంబర్. మనం ఏం చేస్తామంటే ఆ ఏంజల్ నంబర్నే పేరులో పెడతాం. ప్రతి పిలుపుకి వాడు పెరుగుతూ ఉంటాడు.
Okay okay okay.
222 you're on the right way. 555 మీలో మార్పులు అవసరం. 888 money is coming. So ఒక్కొక్క నంబర్ని మనం బేస్ చేసుకొని, డేట్ ఆఫ్ బర్త్ బేస్ చేసుకొని ఏ నంబర్ ఉండాలి, ఏ ఏంజల్ నంబర్ ఉండాలి చూస్తాం. అమ్మ, numerology అనేది నా భాషలో అమృతం.
అమృతం, పవర్ ఆఫ్ numerology.
ఈ అమృతం కరెక్ట్ డోస్లో తీసుకుంటే ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవు.
Okay.
మనము మన ఆస్తి ఎవరంటే మన పిల్లలే. సో నిజంగా మనము తిన్నా తినకపోయినా, దాచుకున్నా దాచుకోకపోయినా వాళ్ళకి పెట్టేస్తాం. ఇప్పుడు నాకైతే నేను ఫోన్ ఆలోచిస్తా. నా కూతురు అడిగింది అనుకోండి, నేను టక్కని iPhone 16 Pro, iPhone 16 Pro Max ఇది అనింది, 1,38,000 తీసుకోమా అని చెప్పా.
వెంటనే ఇచ్చేస్తారు.
నాకైతే 100 సార్లు ఆలోచిస్తాను, ఇంకో 1 year ఎక్కువ వాడతా ఆ ఫోన్ని. అది కొంచెం రిపేర్లు వచ్చినా రిపేర్ చేసుకొని వాడుకుంటా. సో ఇక్కడంటే మన పంచ ప్రాణాలు మన బిడ్డలే. ఇంత
ఫాదర్స్ ప్రేమ ఇలా ఉంటుంది.
ముందులాగా మనం 5 మందిని, 6 మందిని, 8 మందిని కనట్లే. మా అమ్మోళ్ళు 8 మంది, మా నాన్నోళ్ళు 5 మంది. ఇప్పుడు మ్యాక్సిమం ఇద్దరు, ఇంకొంచెం కాలం పోతే ఒక్కరే ముద్దు అయిపోతుంది.
ముగ్గురే. అవును.
ఎందుకంటే కనడం, సాకడం ఒక బిడ్డకు ఆల్మోస్ట్ ₹1 కోటి ఖర్చు అవుతుందమ్మ డిగ్రీ వరకు తేడానికి ఖర్చులు, తల్లిదండ్రులకి అయ్యే ఖర్చు. ఇక్కడ మెయిన్ ఏమంటే అమ్మా, పిల్లోడు పుట్టిన డేట్కి పెట్టిన స్పెల్లింగ్ మ్యాచ్ కాకపోవడం. ఫర్ ఎగ్జాంపుల్ 1వ తేదీ పుట్టాడు పిల్లోడు. 1లో పుట్టిన పిల్లోడికి మనము యూతో, వీతో, పీతో పెడితే హెల్త్ ప్రాబ్లమ్ ఛాన్స్ 60-70, మ్యాచ్ అయ్యే ఛాన్స్ 20-30 ఉంది, ఫెయిల్ అయ్యే ఛాన్స్ 60-70 ఉంది. సో 1లో పుట్టాడు పిల్లోడు, ఏతో, జేతో, వైతో పెడితే బాగుంటుంది. 1లో పుట్టిన పిల్లోడికి B letter, K letter 2 number పెడితే ఈయన సూర్యుడు, ఆయన చంద్రుడు, మిస్ మ్యాచ్ అయిపోతుంది. సో ఇలా ఎప్పుడైతే మిస్ మ్యాచ్ అయ్యిందో రావాల్సిన ఆరోగ్యం కన్నా అనారోగ్యాలు చాలామంది చూస్తున్నామా.
ఓకే.
11 ఏళ్ళకి ఇన్సులిన్ వాడుతున్నాం.
అవును
ఆ బిడ్డలకి పూట పూటకి ఇంజక్షన్ వేసుకోవడము నరకం.
అవును.
మొన్న ఒక పాప వచ్చింది, 13 years. ఆ అమ్మాయి పేరులో UIA ఉంది. ఒక యు, ఒక ఐ, ఒక ఏ వస్తే డెత్ నంబర్స్. రుత్విక.
తండ్రి ఏడుస్తున్నాడు, తల్లి ఏడుస్తూ ఉంది. పాపకు షుగర్ వచ్చి ఆల్రెడీ 2 ఏళ్ళు అయిపోయింది.
13 ఏళ్ళకే.
ఆల్రెడీ షుగర్ వచ్చి 2 ఏళ్ళు అయిపోయింది. ఆ అమ్మాయి ఇప్పుడు మెచ్యూర్ అయ్యింది, ఇన్సులిన్ వేసుకోవాలా, నొప్పులు, స్వీట్లు అంటే ఇష్టము, తినకూడదు. నాకు వాళ్ళ అమ్మని బయట పంపించి మాట్లాడాలి సార్ తను ఏడ్చింది. ఈ ఇంజక్షన్లు వేసుకుంటే నరకం కనబడుతుంది. ఆ అమ్మాయి రుత్వికలో యుఐఏ ఉంది. ఒక యు, ఒక ఐ, ఒక ఏ వస్తే హెల్త్ పాడు. 13వ నంబర్. చిన్నపిల్లలకి 13వ నంబర్, 16వ నంబర్ పేరులో ఉంటే కోపం పెరుగుతుంది, ఆరోగ్యం తరుగుతుంది. అండ్ షుగర్ కూడా ఇది లైఫ్ లాంగ్ భరించాల్సిన జబ్బే. ఇన్సులిన్ లైఫ్ లాంగే టైప్ 1 అయితే, టైప్ 2 అయితే ట్యాబ్లెట్, అంటే 35 ఏళ్ళు దాటాక వచ్చి టైప్ 2, చిన్న ఏజ్లో వస్తే టైప్ 1.
అవును అవును.
టైప్ 1 కూడా నరకమే. ఇన్సులిన్ వేసుకోవాలి, తగ్గట్టు తినాలి. సో 12 అవర్స్ ఇప్పుడు లాంగ్ యాక్టింగ్ వచ్చి ఉన్నాయి. ఇంతకుముందు 6 6 అవర్సే, 4 సార్లు వేసుకోవాలి, నరకం. ఇప్పుడు 2 టైమ్స్. అది 1 టైం వేసుకుని ఇంజక్షన్ వచ్చేస్తే త్వరలో వీక్లీ వన్స్ బాగుంటుంది. బట్ వేసుకొని టైంకి తినలేకపోతే మళ్ళా హైపోగ్లైసిమియాకి వెళ్ళిపోవచ్చు. సో మెయిన్గా ఈ మధ్య చూసిన వాళ్ళమ్మ 20 ఇయర్స్కి హార్ట్ అటాక్స్ అండ్ చిన్నపిల్లలకి థైరాయిడ్ ప్రాబ్లం, చాలా రకాల జబ్బులు, వయసుతో సంబంధం.
వయసుకు సంబంధం ఉండట్లేదు జబ్బులకి.
నేను మెడిసిన్ చేసేటప్పుడు 50 ఏళ్ళకి హార్ట్ చెకప్స్ చేసుకోవాలా, 45 దాటితే షుగర్ రావచ్చు అని ఉంది. ఇప్పుడు రావచ్చు కాదు, 30 ఏళ్ళకే వచ్చేస్తున్నాయి. చాలామంది డయాబెటిక్స్ చూశానమ్మా, ప్రతి ముగ్గురులో ఒకరు డయాబెటిక్ చూస్తున్నా. సో ఈ 13 నంబర్, 16 నంబర్ దోషాలు. చిన్నపిల్లలకి మనము ఇవ్వాల్సిన ఆస్తి ఏంటంటే, దేవుడిచ్చిన ఆస్తి పుట్టుక, తల్లిదండ్రులు ఇవ్వాల్సిన నామం పేరు.
పేరు.
ఏ గుడికి వెళ్ళినా సార్ వినాయక స్వామి టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్, రాముల వారి ఆలయము, శ్రీనివాస టెంపుల్ అని ఉంటాయి కదా. పేరు అనేది చాలా ప్రాముఖ్యం. నా భాషలో పేరే మంత్రం. ఈ మంత్రం తేడా వస్తే మనకు పాపం అయిపోతుంది, శాపం అయిపోతుంది. సో చాలామంది అంటే పేర్లు బాగా పెట్టుకుంటున్నారమ్మా. చాలా వరకు శాస్త్రోక్తంగా పేర్లు చక్కగా, కానీ పేర్లు లెంత్ పెట్టేసుకుంటున్నారు, పెద్ద పేర్లు రాంగ్ కటింగ్ చేస్తున్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఒక అబ్బాయి చూశాను, నాగ సత్య వీరబాబు, పిలిచేది బాబు, బాబు అంటే 7, అబ్బాయి ఏమో 23 ఏళ్ళు, 23 ఏళ్ళు ఈ అబ్బాయి. బాబులో 4 అక్షరాలు, 4 అంటే రాహు, రాహు అంటే హెల్త్ ప్రాబ్లమ్స్. సో ఈ బాబుకి ఎప్పుడు హెల్త్ బాగుండదు. ఒక నెలంతా జ్వరంతో సఫర్ అయితే, జ్వరం వస్తే నెల రోజులు మంచం మీద పడిపోవాల్సిందే, లేదా పడ్డం, దెబ్బలు తగలడం, బైక్లో పడ్డం, ఏదో ఒకటి. ప్రతి నెల ఒక 5,000 10,000 హాస్పిటల్ కట్టాలి. సో ఇట్లాంటి వాళ్ళందరూ కూడా మనం పేరులో లెటర్ మార్క్ చేస్తే they come out. అంటే ఈ అమృతం తాగితే వాళ్ళు హెల్తీగా, వెల్తీగా అండ్ తల్లిదండ్రులతో ఒక బంధంతో పెరుగుతారు.
హెల్తీ అయిపోతారా? అమృతం.
16లో హెల్త్ ప్రాబ్లమే కాకుండా మొండి అవుతారు, చెప్పిన మాట వినరు, సరిగ్గా చదువుకోరు, యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదం కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
13 వల్ల హెల్త్, 16 వల్ల హెల్త్ అండ్ యాక్సిడెంట్స్.
హ్మ్.
సో ఈ రెండు రాంగ్ నంబర్స్ పిల్లల పేరులో తీసేస్తే పిల్లలు మంచి అంటే దైవ గుణాలతో పెరిగి అమ్మ నాన్న బాగా చూసుకొని వాళ్ళు మంచి పేరు, మన ఇంటి పేరుకి మంచి పేరు తెచ్చి పెడతారు.
హ్మ్. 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 <chuckles> హెల్తీగా ఉంటారు.
హెల్తీగా ఉండాలి అంటే మా healthy child is healthy country అమ్మ.
అంతే.
నా భాషలో హెల్త్ is wealth.
అంతే.
ఫస్ట్ మన హెల్త్ చూడాలా, నెక్స్ట్ వెల్త్ సంపాదిస్తాం.
హెల్త్ చూసుకోవాలి ఖచ్చితంగా.
హెల్తీగా ఉన్నాడు కదా మనం పనుకోడు కదా.
అవును. అవును. <chuckles> ఆరోగ్యమే మహాభాగ్యం.
అంటే మంచి నంబర్లు ఉంటే it will drive them to good education, good education will give good job, good job, good money, good salary, మంచి వైఫ్, అన్నీ రిలేటెడ్.
హ్మ్. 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 అంతే. అంతే. ఇవన్నిటికీ పేరే ఫస్ట్.
ఫస్ట్ నా భాషలో పేరు ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా సరే దేవుళ్ళకి పేరు ఎంత ఇంపార్టెంటో మనకు ఐడెంటిటీ, మన ఐడెంటిటీ పేరే.
హ్మ్. మన ఐడెంటిటీ.
ఈ పేరుని పగలగొట్టద్దండి.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను కిరణ్ నెహ్రూ, కిరణ్ నెహ్రూనే అనాలి.
హ్మ్. హ్మ్.
నెహ్రూ కొంతమంది కిరణ్ ఇలా అనకూడదు.
హ్మ్.
కిరణ్ నెహ్రూ అంటే I be like Donald Trump, Joe Biden, Ronald Reagan, George W Bush, Manmohan Singh, Singh Mannu Mohan అనలే, ధీరుభాయ్ అంబానీ, రతన్ టాటా, రతన్ లేదు టాటా లేదు, రాహుల్ బజాజ్.
హ్మ్. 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 హ్మ్.
పేరుని మంత్రంగా భావించి పవిత్రంగా సంతకంలో కూడా అన్నీ ఉండాలి.
హ్మ్.
చాలామంది సంతకం ఏం చేస్తారంటే మొదటి అక్షరం లాస్ట్ అక్షరం చుడతారు, బందీ అయిపోతారు, కిందకు లాగుతారు, అప్పుల పాలవుతారు, రాసిన అక్షరం వాళ్ళే కొట్టేసుకుంటారు, వాళ్ళని వాళ్ళు చెడగొట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
సంతకంలో ఇంత ఉందమ్మా, సంతకమే ఫైనల్.
హ్మ్.
సో పేరు బాగుండాలి, లక్కీ స్టోన్ వేసుకోవాలి, లక్కీ కలర్ ఫాలో అవ్వాలి, సంతకం బాగుండాలి.
హ్మ్.
ఈ ఐదు బాగుంటే పంచప్రాణాలు భూమి మీద ఉంటాయి. లేదంటే మనము నెగిటివ్ వైపు వెళ్ళిపోతాం. నెగిటివ్ వచ్చి అప్పులు, ఖర్చులు, ఇబ్బందులు, మనస్పర్ధలు, బాధలు.
హ్మ్. హ్మ్. Health issues. <chuckles> మీ పిల్లలకి తరచూ చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే ఖచ్చితంగా పేరులోనే ఏదో తేడా ఉంటుంది, వైబ్రేషన్ ఏదన్నా నెగిటివ్ అయి ఉంటుంది. ఖచ్చితంగా సార్ని ఒకసారి అప్రోచ్ అయితే మంచి నెంబర్లో పేరు పెడతారు. పిల్లలందరూ హెల్తీగా హ్యాపీగా ఉంటారు.
సో మీ పేరులో బలం తెలుసుకోవాలనుకుంటే మీ full name, calling name, date of birth స్క్రీన్లో ఉండే నంబర్లకి లేదా నా పర్సనల్ నంబర్ 9951197198 పంపిస్తే 24 అవర్స్లో ఇది ఫ్రీగా మీకు వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. పేరు బాగుందా లేదా, కరెక్షన్ అవసరమా లేదా. సో మీ పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే you can take my appointment Hyderabad, Kurnool or Tirupati. ఈ మూడు ప్రాంతాలు 28 డేస్ హైదరాబాద్లోనే ఉంటాను.
<chuckles>
1 day Tirupati, 1 day Kurnool. So wrong numbers ఉన్నవాళ్ళు లేట్ చేయకండి. ప్రతి పిలుపుతో ఆ నెగిటివ్ పెరుగుతూనే ఉంటుంది.
బాగా నెగిటివ్ ఎక్కువైనాక కరెక్షన్ చేసుకున్నా కూడా తక్కువ, అంటే ఒక స్టేజ్లో ట్రీట్మెంట్ చేయగలం.
అవును, కష్టం. అవును.
జబ్బు ముదిరిపోయినాక ఓన్లీ డేసా మంత్సా చెప్తారు.
అంతే.
ఇక్కడ numerology ఏమంటే మ్యాక్సిమం అర్లీగా చేసుకుంటే బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి.
ఒకవేళ ఎవరి పేరులో అయితే 12 ఉంటే చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుందా సార్?
అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తానమ్మా. సో మన వ్యూవర్స్ అందరికి కూడా మీ పేరులో బలం మీరే తెలుసుకోవచ్చు. AIJYQ 1 number. This is Chaldean system. AIJYQకి ఒకటో నంబర్, బికి కేకి ఆర్కి రెండో నంబర్, సికి ఎల్కి ఎస్కి మూడో నంబర్, డికి ఎంకి నాలుగో నంబర్, ఈకి హెచ్కి ఎక్స్కి ఎన్కి ఐదో నంబర్, యువిడబ్ల్యూకి ఆరో నంబర్, ఓజెడ్ ఏడో నంబర్, పిఎఫ్ ఎనిమిదో నంబర్. సో మీ పేర్ల నంబర్లన్నీ వేసుకోండి, లెక్కేసుకోండి.
మనమే చూసుకోవచ్చు.
సో లెక్క మాకు ఇబ్బంది అంటే మాకు పెట్టండి, నేను చెప్తాను. మీరే చూసుకోగలిగితే మీరు అందరింట్లో అందరి పేర్లు చూసుకోవచ్చు. ఎవరి పేర్లో రాంగ్ నంబర్స్ ఉన్నాయి, 12 number, 13 number, 16 number, 18 number, 27 number, 31, 33, 36 are dangerous numbers. So ఈ నంబర్స్ లేకుండా మీ పేరులో వేరే నంబర్స్ ఉంటే లైఫ్ న్యూట్రల్గా ఉంటుంది. పర్ఫెక్ట్ నంబర్ ఉంటే బండి చాలా స్పీడ్గా పరిగెత్తుంది. సో చెక్ చేసుకోండి. అండ్ మీకు చెక్ చేయడం రాకపోతే మాకు పెట్టండి, మేము వాయిస్ ఇస్తాము. బాగలేని వాళ్ళు తొందరగా పేరులో కరెక్షన్ చేసుకోండి. గాడ్ బ్లెస్ you అండి.